హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఇడ్లీ పిండితోటి అట్టుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇందులోకి కాంబినేషన్గా అన్ని రకాల టిఫిన్స్లోకి మనం రెగ్యులర్గా చేసుకునే కొబ్బరి గులసెనగపప్పు చట్నీ, హోటల్ స్టైల్ అల్లం పచ్చడిని చూపిస్తున్నాను. ఈ అల్లం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చిన్న చిన్న బండ్ల మీద తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్గా ఉంటుంది. మిక్సీలో రుబ్బిన పిండి అయినప్పటికీ చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయండి ఈ విధంగా చేశారంటే. ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళని కానీ లేదంటే పొట్టు ఉన్న మినపప్పుని కానీ తీసుకుని శుభ్రంగా కడిగి ఒక 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానితే ఇడ్లీ అయినా అట్టు అయినా బాగా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి వాటర్ తీసుకుని ఏ గ్లాస్ తోటైతే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల ఇడ్లీ రవ్వని తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ సన్నంగా ఉన్నది తీసుకుంటే ఇడ్లీలు ఇంకా అట్టు చాలా బాగా కుదురుతాయండి. ఇప్పుడు ఇలా నానిన మినపప్పుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ మినపప్పుని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన మిక్సీ జార్ వేడెక్కకుండా ఉంటుందండి. అంతేకాకుండా పిండి పులియకుండా రంగు మారకుండా ఉంటుంది. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. నానబెట్టుకున్న రవ్వని మరొకసారి శుభ్రంగా కడిగి మనం రుబ్బుకున్న మినప్పిండిలో వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మన ఛానల్లో జొన్న రవ్వతోటి ఇడ్లీలు ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా రుబ్బుకున్న పిండిని మూత పెట్టుకుని ఒక 4 గంటల సేపు పులియబెట్టుకోవాలి. ఇప్పుడు హోటల్ స్టైల్ అల్లం పచ్చడిని చూద్దాము. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేశారంటే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అరకప్పు ఘాటు తక్కువగా ఉండే పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పచ్చడికి ఘాటు తక్కువగా ఉండే పచ్చిమిర్చిని తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత ఒక పావు కప్పు అల్లం తరుగుని వేసుకోవాలి. అల్లం తరుగు కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ రెండింటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడిని చిన్న చిన్న బండ్ల మీద చేస్తూ ఉంటారండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చిక్కటి గుజ్జు వేసుకోవాలండి. నానబెట్టుకోవడం వలన పచ్చడి బాగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు మెత్తగా తురిమి పెట్టుకున్న బెల్ల పొడిని వేసుకోవాలి.
అల్లం పచ్చడికి కొద్దిగా బెల్లం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇందాక మనం అల్లం పచ్చిమిర్చిని ఫ్రై చేసిన ఆయిల్లోనే ఒక పావు స్పూను మినప్పప్పు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. ఇడ్లీ, దోశ, గారెల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మరొక చట్నీ కొబ్బరి గులసెనగ పప్పుని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక 6 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చండి. లేదంటే ఇలా మూత పెట్టినట్లయితే బాగా ఫ్రై అవుతాయండి. మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అరకప్పు గులసెనగ పప్పుని వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల కొత్తిమీరని ఈ విధంగా ముక్కలుగా తుంచి వేసుకోవాలి. చివరిలో ఇలా కొత్తిమీరని వేయడం వల్ల సగం సగం కొత్తిమీర నలిగి చూడ్డానికి తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సులభంగా 2 రకాల చట్నీలని. ఇప్పుడు ఇడ్లీ పిండితోటి అట్టుని చూద్దాము. పిండి చాలా బాగా పులిసిందండి. ఇప్పుడు ఈ పిండిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని మనకి ఎంత అవసరమో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక పావు స్పూన్ వరకు మామిడి టెంకల జీడి పొడిని వేస్తున్నానండి. ఈ పొడి వేయడం వలన విటమిన్ బి ఎక్కువగా అందుతుందండి. వెజిటబుల్స్లో ఎక్కువగా విటమిన్ బి లభించదు కదండి. అందువల్ల ఈ విధంగా మామిడి టెంకల జీడి పొడిని ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనం తినే ఆహారంలో డైలీ ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ ఏమైనా అవసరమైతే చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఎటువంటి కూరగాయ ముచ్చుకుతోటైనా ఈ విధంగా కొద్దిగా ఆయిల్ తోటి రుద్దినట్లయితే దోశలు చాలా చక్కగా వస్తాయండి. పెనం ఇలా బాగా వేడైన తర్వాత ఒక 2 గరిటెల పిండిని వేసుకుని ఈ విధంగా అట్టులాగా వేసుకోవాలి.
ఈ అట్టుని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీలో రుబ్బిన పిండి అయినప్పటికీ చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు చుట్టూ అంచులకి కొద్దిగా ఆయిల్ వేసినట్లయితే అట్టు క్రిస్పీగా ఉంటుంది. ఇలా రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని మినపట్లని వేసుకోవాలండి. ఈ అట్ల మీదకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం తరుగు కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా మందంగా వేసుకుంటే ఊతప్పం అంటారు. ఇదే పిండిలో కొద్దిగా వరిపిండిని కలిపి బోండాల్లాగా కూడా వేసుకోవచ్చండి. అవి మన ఛానల్లో ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. అంతే, ఎంతో సులభంగా minapaattu రెడీ అయిందండి. ఇందులోకి కాంబినేషన్గా రెండు రకాల చట్నీలని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరికొన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.